హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో స్ఫూర్తి జ్యువెల్స్లో ఉండే లేటెస్ట్ ఇమిటేషన్ gold jewellery అయితే షేర్ చేస్తానండి. బట్ ఇవన్నీ కూడా ప్రీమియం jewellery collection అనమాట. సో వీళ్ళకి ఓన్ వెబ్సైట్ కూడా ఉంది. గూగుల్లో స్ఫూర్తి జ్యువెల్స్ అని సెర్చ్ చేయండి. వీటి ప్రైజెస్, డిజైన్స్, ఇంకా చాలా వెరైటీస్ అయితే మీరు చూసేయొచ్చు. లేదు అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో స్పెషల్లీ నేను మీతో పెండెంట్స్ అయితే షేర్ చేస్తున్నానండి. బట్ వీళ్ళ దగ్గర పెండెంట్స్ అనే కాదు, ఇయర్ రింగ్స్, బీడ్స్ జ్యువెలరీ, ఇంకా వడ్డానము, ఇంకా ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఉంటుందన్నమాట. స్పెషల్లీ వీళ్ళ దగ్గర కుందన్ జ్యువెలరీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఈ పెండెంట్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అండ్ ఇంకొకటి చూడండి, ఇది కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుందో. అండ్ బ్యాక్ సైడ్ ఇలాగా హూక్ కూడా వచ్చిందనమాట. వీటికి మనకి రైస్ పర్ల్స్ అనేవి ఎక్కువ హైలైట్ చేశారు. అండ్ కొంచెం సింపుల్గా చిన్నదిగా కావాలి అనుకుంటే ఇలా కూడా చూస్ చేసుకోవచ్చు. మధ్యలో మనకి గ్రీన్ కుందన్ అనేది ఎక్కువగా హైలైట్ చేసి అటువైపు ఇటువైపు పికాక్స్ డిజైన్ ఇచ్చారు. సో ఇది వచ్చేసరికి కంప్లీట్గా కుందన్ పెండెంట్ అండి. కింద మనకి పింక్ కలర్ మోనాలిసా బీడ్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ప్రతిదీ కూడా నాకైతే బాగా నచ్చాయండి. ఇవి ప్రీమియం క్వాలిటీ అనమాట. అండ్ వర్క్మ్యాన్షిప్ కూడా చూడొచ్చు, గోల్డ్కి ఏ మాత్రం తీసిపోకుండా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి పులికోరు టైప్లో డిజైన్ అండి. ఇది మనకి చిన్నపిల్లలకి వేయచ్చు, బేబీస్కి వేయచ్చు, అలాగే మెన్స్కి వేయచ్చు, అలాగే ఉమెన్స్ కూడా స్టైల్ అప్ చేసుకోవచ్చు. వీటిలో 3 వెరైటీస్ అయితే ఉన్నాయి. సో 3 వెరైటీస్ కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ ఇది కొంచెం పెద్దదిగా ఉందన్నమాట ప్రీవియస్ చూపించిన దానికంటే కూడా. అండ్ ఇది వచ్చేసరికి మనకి నార్మల్గా ఉంది. అండ్ ఇది కూడా చూడొచ్చు. సో మధ్యలో మనకి గ్రీన్ స్టోన్ ఏదైతే ఉందో అది సైజ్ అనేది పెరిగిందనమాట. కింద రైస్ క్రిస్టల్సే ఎక్కువగా హైలైట్ చేశారు. అండ్ చిన్న పెండెంట్స్ ఏమన్నా చూస్తుంటే ఇలాగ గణేష పెండెంట్ కూడా మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సింగిల్ బీడ్ డ్రాపింగ్ ఇచ్చి సైడ్స్లో మనకి పర్ల్స్తో డ్రాపింగ్స్ ఇచ్చారు. అండ్ ఇది కూడా కుందన్ పెండెంటే, ఇది కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇవే కాకుండా విక్టోరియన్ హారమ్స్, విక్టోరియన్ సెట్స్ కూడా ఉన్నాయి. ఇది మనకి కుందన్లోనే లక్ష్మీదేవి డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయని చెప్పాను కదా. ఇది వచ్చేసరికి మనకి వెంకటేశ్వర స్వామి డిజైన్ అయితే వచ్చింది. కింద గ్రీన్ బీడ్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇలాగా బ్లాక్ డౌరీస్ అయితే వచ్చి దానికి పెండెంట్ మ్యాచింగ్గా కూడా వచ్చేస్తున్నాయి.